హలో, ఇది తేగ అంటారండి. ఇది తాటి నుంచి చెట్టు నుంచి వస్తుంది. మా కోనసీమ ఉభయగోదావరి జిల్లాలో ప్రతి ఊళ్ళో తాటి చెట్టు కొబ్బరి చెట్టు లేకుండా ఉంటుంది ఉండవు. తాటి చెట్టు వల్ల ఎన్నో ప్రయోజనాలు. తాటాకులు తాటి కలపతో కూడా పూర్వం ఇల్లు కట్టుకునేవారు. అలాగే తాటి నుండి కళ్ళు తీస్తారు. అలాగే తాటికాయ ముంజులు అని చెప్పి తాటి ముంజులు తింటారు. అది ఆరోగ్యానికి చాలా మంచిది. అదేవిధంగా తాటికాయ తయారైన తర్వాత దాన్ని ఉడకబెట్టుకుని కూడా తింటారు. తాటి తాటి పేసంతో రొట్లు గారెలు వేసుకుంటారు. ఆహారం లేని ప్రస ప్రదేశాల్లో, ఆహారం లేని సమయాల్లో కూడా ఈ తాటికాయ చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా తాటితో పాటు కొబ్బరి చెట్టు కూడా కోనసీమలో మంచి ప్రాచుర్యం పొందింది. ఈ చెట్టు వల్ల కూడా కొబ్బరాకు ఇంటికి పైకప్పులకు వాడతారు. పెళ్ళిళ్ళు శుభకార్యాల్లో కూడా వాడతారు. కొబ్బరికాయ నుంచి కొబ్బరి, ఆ కొబ్బరి నుంచి తీపి పదార్థాలు, కొబ్బరి నూనె మొదలుగా తయారు చేస్తారు. Thank you for watching.